అందరికీ నమస్కారం. ముందుగా ఓం గణేశాయ నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బొజ్జ గణపయ్యనే మొదటగా అసలు ఎందుకు పూజిస్తారు, అందుకు గల కారణాలేంటో మీకు తెలుసా? వినాయక చవితి ఎప్పుడు? తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజున గణేష్ చతుర్థి పండుగను జరుపుకుంటారు. అయితే వినాయక చవితి పండుగను ఎందుకు జరుపుకుంటారు? ఈ పండుగను ఎవరు ప్రారంభించారనే అనేదాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లందరిలో మొట్టమొదటి పూజ వినాయకుడి నుంచే ప్రారంభమవుతుంది. ఎందుకంటే లంబోదరుడిని విఘ్నాలు తొలగించే దేవుడిగా చాలామంది నమ్ముతారు. ఇదిలా ఉండగా దేశవ్యాప్తంగా అన్ని పండుగల కంటే వినాయక చవితి పండుగను ఎంతో విభిన్నంగా జరుపుకుంటారు. ఈ పండుగ వచ్చిందంటే చాలు గల్లీ నుంచి గిల్లీ వరకు వినాయక మండపాలు, అద్భుతమైన విద్యుద్దీపాలంకరణలు, వినాయక పాటలతో దేశమంతా ఆధ్యాత్మిక సందడి నెలకొంటుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను డీజే పాటలు, శోభయాత్రలు నిర్వహిస్తూ అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం నాడు గణపతి పండుగ జరుపుకోనున్నారు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే నాలుగో రోజున గణేష్ చతుర్థి పండుగను జరుపుకుంటారు. ఈ సందర్భంగా గణేష్ చతుర్థి పండుగను ఎవరు ప్రారంభించారు? వినాయక చవితి విశిష్టతల ఇప్పుడు తెలుసుకుందాం. లంబోదరుడిని ఆరాధిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయట. హిందూ పురాణాల ప్రకారం విఘ్నాలు తొలగించే వినాయకుడికే ప్రతి ఒక్కరూ మొట్టమొదటి పూజను చేయాలి. ఎందుకంటే వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో గణపతిని ఆరాధిస్తే వారికి ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయని, వ్యక్తిగతంగా కుటుంబ జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని చాలామంది నమ్ముతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆ పరమేశ్వరుడు విఘ్నాధిపత్యం అధికారాన్ని విఘ్నేశ్వరుడికే ఇచ్చారు. ఈ వినాయక చవితి ఎందుకంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజున వినాయకుడు జన్మించాడు. అందుకే ఈ పవిత్రమైన రోజున గణేష్ చతుర్థి పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. అయితే మరికొందరు ఈరోజు విఘ్నాలు తొలగించే విఘ్నాధిపత్యాన్ని గణపతి ఈరోజే పొందారని, అందుకే ఈరోజు గణపతి పండుగ జరుపుకుంటారని చెబుతారు. బ్రహ్మదేవుడు సైతం సృష్టి కార్యాన్ని ప్రారంభించడానికి ముందు వినాయకుడిని పూజించినట్లు ఋగ్వేదం ద్వారా తెలుస్తోంది. గణ అంటే బ్రహ్మవైవర్తన పురాణంలో గణ అనే పదానికి అర్థం కూడా ఉంది. గ అంటే విజ్ఞానమని, న అంటే తేజస్సు అని అర్థం వస్తుందని పండితులు చెబుతారు. ఇంకోవైపు పంచమ వేదంగా చెప్పుకునే మహాభారతం రచయిత వేదవ్యాసుడు కూడా తన లేఖకుడిగా గణపతిని నియమించినట్లు శాస్త్రాల్లో పేర్కొనబడింది. అంతేకాదు, గణపయ్య జయ కావ్యాన్ని అద్భుతంగా రచించడంతో దాన్ని దేవతలు తస్కరించారని పురాణాల్లో పేర్కొనబడింది. మొదటగా ఎవరు ప్రారంభించారంటే గణపతి పండుగను మొట్టమొదట ఛత్రపతి శివాజీ మహారాజ్ ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. శివపార్వతుల పుత్రుడైన గణేష్ ఉత్సవాలను ప్రతి ఏటా మహారాష్ట్రలో ఘనంగా నిర్వహించేవారట. మరో కథనం ప్రకారం ఈ గణపతి పండుగను పశ్చిమ బెంగాల్ బాలగంగాధర్ తిలక్ ప్రారంభించారని, ముందుగా మూడు రోజుల పాటు ఉత్సవాలు జరుపుకుని ఆ తర్వాత నిమజ్జనం చేసేవారట.
అయితే ఇది క్రమంగా ఇప్పుడు ఐదు రోజులకు, తొమ్మిది రోజులకు పెరిగింది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో మూడు, ఐదు లేదా తొమ్మిది రోజుల తర్వాత శోభయాత్రలను నిర్వహించి నిమజ్జనం చేయనున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.